ఇండియన్ రైల్వే రైల్లో రిజర్వేషన్ సీట్లు ఎన్ని ఉంటాయో మీకు తెలుసా? రైల్లో మొత్తం ఎన్ని సీట్లు ఉంటాయి? వాటిలో రిజర్వేషన్ కోసం ఎన్ని సీట్లు ఉంటాయి? మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. భారతదేశం లాంటి పెద్ద దేశంలో రైలు ప్రయాణం ప్రతి ఒక్కరి జీవితంలో భాగమైంది. గ్రామంలో రైతు అయినా, నగరంలో వ్యాపారి అయినా, ఆఫీసు ఉద్యోగి అయినా రైలు వారి మొదటి ఎంపికగానే ఉంటుంది. కారణం, రైలు చవకైనా, దేశం నలుమూలలకు చేరుకునే సౌకర్యం అందిస్తుందనే విషయమైతే చాలా మందికి ఒక సందేహం వస్తుంటుంది. రైల్లో మొత్తం ఎన్ని సీట్లు ఉంటాయి? వాటిలో రిజర్వేషన్ కోసం ఎన్ని సీట్లు ఉంటాయి? ప్రతిరోజు కోట్లాది మంది రైలు ఎక్కుతారు. అందుకే రైల్వే ప్రతి బర్త్, ప్రతి కోటా, ప్రతి సౌకర్యాన్ని బాగా ప్లాన్ చేస్తుంది. ప్రతిరోజు భారతీయ రైల్వే దాదాపు రెండు పాయింట్ మూడు కోట్ల మందిని ప్రయాణింపజేస్తోంది. ఇంత పెద్ద సంఖ్యలో సీట్లు బుక్ చేయాలంటే క్లాస్ ప్రకారం, కోటా ప్రకారం విభజన చేయాల్సి వస్తుంది. రైల్లో ఏసీ, స్లీపర్ కోచ్లు రిజర్వేషన్ కోసం ఉంటే, జనరల్ డబ్బాలు మాత్రం టికెట్తో ఎవరైనా ఎక్కొచ్చు. ప్రతి కోచ్లో సీట్ల సంఖ్య వేరువేరుగా ఉంటుంది. సాధారణంగా ఒక రైల్లో వెయ్యి నుంచి వెయ్యి నూరు వరకు రిజర్వేషన్ సీట్లు ఉంటాయి. కోచ్లు ఎక్కువగా ఉన్న ట్రైన్లో ఈ సంఖ్య పదిహేను వందలు నుండి రెండు వేలు వరకు పెరుగుతుంది. ఉదాహరణకి, ఒక రైల్లో రెండు ఫస్ట్ ఏసీ కోచ్లు, రెండు సెకండ్ ఏసీ, నాలుగు థర్డ్ ఏసీ, ఆరు స్లీపర్, రెండు చైర్ కార్ ఉంటే ఫస్ట్ ఏసీ కోచ్లో ఒక్కోటి ఇరవై నాలుగు బర్త్లు, రెండు కోచ్లలో కలిపి నలభై ఎనిమిది సీట్లు ఉంటాయి. సెకండ్ ఏసీ కోచ్లో దాదాపు యాభై నాలుగు బర్త్లు, అంటే రెండు కోచ్లలో కలిపి నూట ఎనిమిది సీట్లు. థర్డ్ ఏసీ కోచ్లో డెబ్బై రెండు బర్త్లు, నాలుగు కోచ్ల్లో కలిపి రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లు. స్లీపర్ కోచ్లో కూడా డెబ్బై రెండు బర్త్లు ఉంటాయి, ఆరు కోచ్లలో కలిపి నాలుగు వందల ముప్పై రెండు సీట్లు. ఇలా మొత్తం కలిపేసరికి వేలల్లో సీట్లు రిజర్వేషన్ కోసం అందుబాటులో ఉంటాయి. ఒక పెర్లో గరిష్టంగా ఆరు మందికి టికెట్ బుక్ చేయొచ్చు. ఒకరి సీటు కన్ఫర్మ్ అయి, మిగతావారి సీట్లు వెయిటింగ్లో ఉన్నా కూడా అందరూ కలిసి ప్రయాణించొచ్చు. అయితే రైల్వే కొన్ని కొత్త రూల్స్ పెట్టింది. ఉదాహరణకి, స్లీపర్ కోచ్లో డెబ్బై రెండు బర్త్లు ఉంటే, గరిష్టంగా పద్దెనిమిది వెయిటింగ్ టికెట్లు మాత్రమే ఇస్తారు. రోజూ లక్షలాది మంది రైల్లో ప్రయాణిస్తారు. అందుకే ముందుగానే టికెట్ బుక్ చేసుకుంటే, మీ కోటా సరిగ్గా ఎంచుకుంటే ప్రయాణం సులభంగా, ఇబ్బందుల్లేకుండా సాగిపోతుంది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.